హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Power of Manju Astro World. ఈరోజు నేను మీకు ధనస్సు రాశి వాళ్ళ గురించి సెప్టెంబర్ మంత్లీ రీడింగ్ చేయబోతున్నాను. ధనస్సు రాశి వాళ్ళు అగ్నితత్వం, ఎక్కడుంటే అక్కడ నాలెడ్జ్ స్ప్రెడ్ చేస్తారు, బాగా జోవియల్గా ఉంటారు. ధనస్సు రాశి వాళ్ళకి ధనస్సు రాశిలో ఏమేమి నక్షత్రాలు ఉంటాయంటే మూలా నక్షత్రం, కేతు నక్షత్రం, పూర్వాషాఢ శుక్ర నక్షత్రం, ఉత్తరాషాఢ రవి నక్షత్రం. అంటే వీళ్ళు స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటారు, బాగా భక్తి ఉంటుంది వీళ్ళకి. అండ్ సౌందర్య ఆరాధన, బ్యూటీ అంటే బాగా ఇష్టపడుతుంటారు. ఈ మూడు క్వాలిటీస్ వీళ్ళకు ఉంటాయి ధనుసు రాశి వాళ్ళకి. ఓకే, సెప్టెంబర్ మంత్లో వీళ్ళకి ఎలా ఉంటుందో చూస్తాం. హెల్త్ ఎలా ఉంటుంది, ఫ్యామిలీ లైఫ్ ఎలా ఉంటుంది, brother and sister place, mother place and lover or kids, day to day life, me life partner and mother in law health, father health, work place, మీ లాభాలు, ఖర్చులు. హెల్త్ ఎలా ఉంది? చాలా బాగుంటుంది మీ హెల్త్, మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. బాగా హ్యాపీగా ఉండబోతున్నారు మీరు సెప్టెంబర్లో ధనుసు రాశి వాళ్ళు. మీ ఫ్యామిలీ లైఫ్ కూడా చాలా బాగుంటుంది. మీరు చాలా టెంపుల్స్కి వెళ్తారు, తీర్థయాత్రలకు వెళ్తారు, దాన ధర్మాలు చేస్తారు, హ్యాపీగా ఉంటారు. పూజలు అవంతా ఎక్కువ చేస్తూ ఉంటారు. మీ బ్రదర్ అండ్ సిస్టర్ మిమ్మల్ని బాగా ప్రేమిస్తూ ఉన్నారు. మీరు ఏం కావాలో మీకు ఇవ్వగలరు, మిమ్మల్ని ఏ లోటు లేకుండా చూసుకుంటారు. అండ్ మీ మదర్, మీకు లాంగ్ డిస్టెన్స్లో మీ మదర్ ఉంటే మీతో రీయూనియన్, మీ దగ్గరికి రావాలనుకుంటా ఉన్నారు. మీ లవ్వర్ వచ్చి మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలి అనుకుంటున్నారు. మీ కిడ్స్ వచ్చి మ్యారేజ్కి వచ్చిన కిడ్స్ కానుంటే వాళ్ళకి మ్యారేజ్ ప్రపోజల్ రావచ్చు. ఫ్యామిలీ ప్రొటెక్షన్ ఉంటుంది వాళ్ళకి, మీ ఫ్యామిలీ సపోర్ట్ ఉంటుంది. డే టు డే లైఫ్లో మీకెవ్వరు అంటే మీరు కొంచెం ఒంటరిగా ఉండి యాక్షన్ తీసుకుంటూ ఉంటారు, నిర్ణయాలు తీసుకుంటారు డే టు డే లైఫ్లో. మీకు ఎవరి సపోర్ట్ అంతగా ఉండదు ఇక్కడ. ఓకే, మీ లైఫ్ పార్ట్నర్ తన ప్రేమని మీకు ఇవ్వాలనుకుంటున్నారు, మిమ్మల్ని డెడికేషన్గా లవ్ చేస్తూ ఉన్నారు. మీ మదర్ ఇన్ లా ఏదో ఒక విషయంగా పరధ్యానంగా ఉన్నారు, ఒక విషయంగా ఫోకస్గా ఉన్నారు. మీ ఫాదర్కి హెల్త్లో న్యూ బిగినింగ్ అవుతుంది. ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే కూడా ఆయనకి క్యూర్ అయిపోతాయి. మీ వర్క్ ప్లేస్లో మీకు న్యాయంగా మీకు లభించాల్సింది మీకు వస్తుంది. అండ్ మీ లాభాలు, మీకు రెండు రకాల లాభాలు రావచ్చు, లేదా కొంచెం కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటారు. మీరు అనుకున్న లాభాలు వస్తాయా రావా అని. వస్తాయి, రెండు రకాలుగా లాభాలు వస్తాయి. దాన్ని మీరు ప్రేమించిన వాళ్ళ కోసం ఖర్చు పెడతారు. ఓకే, ధనుస్సు రాశి వాళ్ళకి హెల్త్ చాలా బాగుంది, ఫ్యామిలీ లైఫ్లో బాగుంది. బాగా ఎక్కువ పూజలు, టెంపుల్స్ వెళ్ళడం అలాంటివి చేస్తారు. మీ బ్రదర్ అండ్ సిస్టర్ మీకు ఏ కొరత లేకుండా చూసుకుంటారు. మీ మదర్ మీతో రీయూనియన్ కావాలని కోరుకుంటూ ఉంటారు. అండ్ మీ లవర్ వచ్చి మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటారు. మీ కిడ్స్కి వచ్చి ఫ్యామిలీ ప్రొటెక్షన్ బాగుంటుంది, ఫ్యామిలీ సపోర్ట్ బాగుంటుంది. డే టు డే లైఫ్లో కొంచెం మీకు ఎవరి హెల్ప్ దొరికేదానికి వీలుండదు. కొంచెం మీ నిర్ణయాలు మీరే ఒంటరిగా కూర్చొని ఆలోచించి తీసుకుంటూ ఉంటారు. అండ్ మీ లవర్ మిమ్మల్ని డెడికేషన్గా లవ్ చేస్తూ ఉన్నారు. సారీ, మీ లైఫ్ పార్ట్నర్ మిమ్మల్ని డెడికేషన్గా లవ్ చేస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ మీ కిడ్స్ మ్యారేజ్కి వచ్చిన కిడ్స్ ఉంటే వాళ్ళకి మ్యారేజ్ ప్రపోజల్ రావచ్చు. మీ మదర్ ఇన్ లా కొంచెం ఏదో ఒక విషయంగా ఆలోచిస్తూ ఉన్నారు. మీ ఫాదర్కి బాగా ఒక హెల్త్ ఇష్యూస్ ఉంటే క్యూర్ అయిపోతుంది. మీకు వర్క్ ప్లేస్లో మీకు న్యాయంగా మీకు రావాల్సింది వస్తుంది. రెండు రకాల లాభాలు వస్తాయి. అది మీరు ప్రేమించే వాళ్ళ కోసం ఖర్చు పెడతారు. ఇప్పుడు ధనుసు రాశి వాళ్ళకి first 10 days, second 10 days, third 10 days ఎలా ఉందో చూద్దాం. ధనుసు రాశి వాళ్ళకి first 10 days, second 10 days, third 10 days. Major arcana, minor arcana. First 10 డేస్లో మీ చుట్టూ ఉండే అంటే న్యూ బిగినింగ్ అవుతుంది. ఏదో ఒక విషయంగా ఒక టఫ్ సైకిల్ క్లోజ్ అయిపోయి న్యూ బిగినింగ్ అవుతుంది. మీరు మీ చిన్ననాటి ఫ్రెండ్ గురించి తలుచుకుంటా వాళ్ళతో రీయూనియన్ కావాలని కోరుకుంటా ఉంటారు. మేబీ కావచ్చు, రీయూనియన్ కావచ్చు. మీకు మీ చిన్నప్పటి ఫ్రెండ్తో మీకు రీయూనియన్ అవుతుంది ఫస్ట్ 10 డేస్లో. హ్యాపీగా ఉంటారు వాళ్ళతో, మీ నియర్ అండ్ డియర్తో విందు వినోదాల్లో పాల్గొంటారు. హ్యాపీగా ఉండబోతున్నారు ఫస్ట్ 10 డేస్లో. సెకండ్ 10 డేస్ స్ట్రెంత్ అవుతారు, బాగా సైకలాజికల్గా ఫిజికల్గా స్ట్రెంత్ అవుతారు. అండ్ మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. మీ లైఫ్లో లేని విషయాలు జరగాలి అని మీరు యూనివర్స్కి చెప్పుకుంటా ఉన్నారు. కొంచెం కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు, ఏ నిర్ణయం తీసుకోలేక జగిలవుతారు సెకండ్ 10 డేస్లో. థర్డ్ 10 డేస్లో జడ్జిమెంట్, మీ లైఫ్లో సడన్ చేంజ్ అనేది వస్తుంది. అది గుడ్ ఆర్ బ్యాడ్ మీకు మంచి చేస్తుంది. అది ఎలాంటి చేంజ్ వచ్చినా మీకు మంచి చేస్తుంది. వావ్, మీ లైఫ్లో అన్కండిషనల్ లవ్ వస్తుంది. మీకు ఎవరైనా ప్రపోజ్ చేయొచ్చు. ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీ మిమ్మల్ని కలుస్తారు. సింగిల్స్గా ఉంటే మీకు ఎవరైనా ప్రపోజ్ చేస్తారు. అండ్ ఒక వండర్ఫుల్ హ్యూమన్ బీయింగ్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. ఈ పర్సన్ వాటర్ సైన్ చెందిన పర్సన్. ఈ పర్సన్ వచ్చి కర్కాటకం, వృశ్చికం, మీన రాశికి చెందిన పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు.
ధనుసు రాశి వాళ్ళకి ఇక్కడ సెకండ్ 10 డేస్లో ఒక్క నెగిటివ్ కార్డు వచ్చిందంటే మిగతా అంతా పాజిటివ్గానే ఉంది ధనుసు రాశి వాళ్ళకి. ఓకే, ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీ ఎలా ఉందో చూద్దాం. మీ ఎనర్జీ ఎలా ఉంది సెప్టెంబర్ మంత్లో? యాంగ్జైటీ, ఓవర్ థింకింగ్ ఉంది మీకు. ఎందుకని ఆలోచిస్తే మనకి హెల్త్ స్పాయిల్ అవుతుంది. అందుకని బెస్ట్ ఆలోచనలు వదిలేసేసి హ్యాపీగా ఉండండి. And angels message for Sagittarius. No need to worry. మీరు ఆలోచిస్తున్నారని ఏంజల్సే చెప్తున్నారు. నో నీడ్ టు వరీ, బాధపడాల్సిన అవసరం లేదు, కాంప్రమైజ్ అయిపోండి. మీకు ఎవరితోన్నా ఆర్గ్యుమెంట్ వస్తుంటే కాంప్రమైజ్ అయిపోండి. You are ready. మీ లైఫ్లో జరిగే అప్ అండ్ డౌన్స్ని ఎదుర్కొనేదానికి మీరు రెడీగా ఉన్నారు అని ఏంజల్స్ మెసేజ్ ఇస్తున్నారు. Okay friends, this the reading for Sagittarius. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఒపీనియన్స్ నా కమెంట్స్లో పెట్టండి. Thank you.